ఫ్రెండ్స్, మనకు ఎక్కువగా కనిపించే మొక్కలో జిల్లెడు మొక్క ఒకటి. ఇవి రోడ్ల పైన ఎక్కడ పడితే అక్కడ మరియు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో చాలా కనిపిస్తుంది. దీంతో చాలా మంది వీటిని పిచ్చి మొక్కను భావిస్తారు. కానీ ఈ మొక్క అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇవి జుట్టు సమస్యతో బాధపడేవారు ఈ మొక్క పాలు జుట్టును రాళ్ళ చోట రాయడం వలన జుట్టు పెరుగుతుంది. కానీ ఈ పాలు కళ్ళు, ముఖం పడకుండా చూసుకోవాలి. అయితే ఈ మొక్క నుంచి వచ్చే పాలను అసలు తాగలేం, మంచిది కాదండి. కానీ ఈ పాలు వైద్యుడి సహాయంతో తీసుకోవడం వల్ల అనేక లాభాలు ఉన్నాయి. ఈ పాలు కాళ్ళను గాయాలపై రాయడం వలన మొటిమలు తగ్గడమే కాకుండా గాయాలు కూడా నయమవుతాయి. కాళ్ళు వాపులతో బాధపడేవారు ఈ ఆకులను నూనెలో కాల్చి వాపున్న చోట కడితే వాపు తగ్గిపోవడమే కాకుండా నొప్పి నుండి ఉపశమనం కలుగుతుంది. ఏదేమైనా వైద్యుడి సాయంతో మీరు కూడా అడిగి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్.